నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. విద్యా సంస్థల బంద్ విజయవంతం. వడ్డెపల్లిని కలిసిన పలు పక్షాలు. RFCL ప్రమాదాల పరంపర మీద అంబటి కన్నెర్ర. అమ్మ పేరుతో మొక్కలు నాటిన కందుల. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద 40% డిస్కౌంట్. వివరాలకు 8866567108కు ఫోన్ చేయండి.
బంద్ను దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్ను, దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్ను, విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. విద్యార్థి
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఈరోజు విద్యా సంస్థల బంద్ విజయవంతమైంది. నీట్ నిర్వహణలో జరిగిన అక్రమాలు నిరసిస్తూ యువజన విద్యార్థి సంఘాలు ఇచ్చిన బంద్కు పిలుపు ఇవ్వడంతో ఇక్కడ బంద్ విజయవంతమైంది. ముందస్తుగానే పలు విద్యా సంస్థల యాజమాన్యాలు ఈరోజు సెలవును ప్రకటించాయి. ఈ బంద్ కార్యక్రమానికి స్థానికంగా ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం, ఎన్ఎస్యూఐ రాష్ట్ర కార్యదర్శి బైరిమల్ల దుర్గా ప్రసాద్, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి మార్కాపూరి సూర్య, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు కొంటు సాగర్ నాయకత్వం వహించారు.
మోడీ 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 కేంద్ర మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, కేంద్ర మొండి వైఖరి నశించాలి.
విచారణ జరిపించాలి. పై సమగ్ర విచారణ జరిపించాలి. విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, విద్యార్థి యువజన సంఘాల ఐక్యత.
మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మోడీ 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 కేంద్ర మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి.
పేపర్ లీకేజ్ను నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా జూలై 4వ తేదీన విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో మనము విద్యా సంస్థలకు బంద్ పిలుపునివ్వడం జరిగింది. కొన్ని ముఖ్య డిమాండ్స్తో ఈ బంద్ పిలుపునివ్వడం జరిగింది. నీటు పరీక్ష పేపర్ లీకేజ్పై మోడీ గారు ఇప్పటికి కూడా స్పందించకపోవడం సిగ్గుచేటుగా ఉందని చెప్పి మేము విద్యార్థి సంఘాలుగా భావిస్తూ ఉన్నాము. కేంద్ర విద్యాశాఖ మంత్రి అసలు ఏం చేస్తున్నావా అని చెప్పి కూడా మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. మోడీ గారికి గుడులు విగ్రహాల మీద ఉన్న శ్రద్ధ విద్యా వ్యవస్థ మీద లేదని కూడా మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. ఎన్టీఏను వెంటనే రద్దు చేయాలని విద్యార్థి యువజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ ఎన్టీఏను రాష్ట్రాలకు అప్పచెప్పాలని కూడా మేము కోరుతూ ఉన్నాము. దేశంలో ప్రభుత్వ విద్యా సంస్థలను మూసివేస్తూ ఉన్నారు. వాటిని మూసివేయకుండా ఉంచాలని మేము కోరుతూ ఉన్నాము. పార్లమెంటు ముట్టడి చేయడానికి కూడా మేము వెనుకబోమని విద్యార్థి యువజన సంఘాలుగా మేము హెచ్చరిస్తున్నాము. మనము తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారు. మనం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనము ఇక్కడ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని విద్యార్థి యువజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కేవలం మోడీ ప్రభుత్వము పరీక్ష ప్రశ్న పత్రాలను లీకేజ్ చేసి విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేయడం జరుగుతూ ఉంది. ఒక పరీక్ష కేంద్రంలో 6 విద్యార్థులకు బైకి బై మార్కులు ఏ విధంగా వస్తాయని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. దీనికి కారణము బీజేపీ ప్రభుత్వమే అని చెప్పి కూడా మేము విద్యార్థి లోకానికి తెలియజేస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో బీజేపీ ప్రభుత్వాన్ని మట్టు పెట్టడమే జేఏసీగా మేము అనుకొని దానికి తగిన మూల్యం చెల్లించే విధంగా బీజేపీ విద్యార్థులు విద్యార్థులకు ఎలాంటి హానికరం జరగముందుకే బీజేపీ ప్రభుత్వం స్పందించాలని.
నీటు ఫలితాలు వచ్చి కూడా దాదాపుగా నెల రోజులు అవుతా ఉన్నది. ఈ నీటు పరీక్ష ఫలితాలలో కూడా మొత్తంగా అవకతవకలు జరిగినాయి. ఈ అవకతవకల మీద నిర్దిష్టమైన స్పష్టమైన విచారణ జరిపించాలని గత నెల రోజుల నుండి విద్యార్థి యువజన సంఘాలుగా గొంతెత్తి రాజధాని వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంటే కూడా ఈ కేంద్ర ప్రభుత్వానికి చెవున పట్టడం లేదు. 24 లక్షల మంది ఈ నీట్ ఎగ్జామ్ రాయగా అందులో 69 మందికి 770 మార్కులు రావడం అనేది ప్రశ్నార్థకంగా ఉంది. ఏవైతే నీట్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగినాయో దానికి ప్రత్యక్షంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వ మంత్రులే కారణమని మేము ఆరోపణలు చేస్తూ ఉన్నాం. ఈ ఆరోపణల మీద వెంటనే సిట్టింగ్ జడ్జితో ప్రధాని నరేంద్ర మోడీ విచారణ జరిపించాలి. అదేవిధంగా నష్టపోయిన విద్యార్థులందరికీ కూడా వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. వీటితో పాటు ఇటువంటి అవకతవకలు పునరావృతం కాకుండా నీట్ ఎగ్జామ్ని రాష్ట్రాలకే అప్పగించాల్సిందిగా విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తూ ప్రధాని మోడీ గారు వెంటనే స్పందించి దీనికి సంబంధించిన అందరిపైన కూడా కఠిన నిర్ణయాలు తీసుకొని చర్యలు తీసుకోవాలని విద్యార్థి యువజన సంఘాలుగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా విద్యా సంస్థల్ని బంద్ చేయడం జరిగింది. పారిశ్రామిక ప్రాంతంలో ఈ బంద్ కూడా విజయవంతం చేయడానికి సహకరించిన విద్యార్థి సంస్థలన్నింటికీ కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
ఈరోజు 48వ డివిజన్ గోదావరిఖని అడ్డగుంటపల్లి బీజేపీ బూత్ అధ్యక్షుడు మెరుగు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో భాగంగా తల్లి పేరుతో చెట్టు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి ఉత్సవాల్లో భాగంగా జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరయ్యారు. మొక్కలను నాటారు. అనంతరం డివిజన్ ప్రజలకు మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ పర్యావరణ హితం కోసం ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటి భవిష్యత్తు తరాలకి కాలుష్య రహిత సమాజాన్ని అందిద్దామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కోడూరు రమేష్, ఖ్యాతం వెంకటరమణ, పెద్దపల్లి రవీందర్, మహావాది రామన్న, సులో లక్ష్మీ నరసయ్య, అందె రాజ్కుమార్, గంధం అజయ్, అపర్ణ, రాజేశ్వరి తదితరులు ఉన్నారు.
ఎప్పుడైనా దేశం కోసం, ధర్మం కోసం ప్రాణాలు అర్పించినటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ గారి జీవితం భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్తకు కూడా ఆదర్శం. వారిని స్ఫూర్తిగా తీసుకొని పర్యావరణ పరిరక్షణకై ఒక మహోత్తరమైన కార్యక్రమాన్ని ఈరోజు పార్టీ తీసుకున్నది. ఇందులో భాగంగా అందరూ కూడా పాల్గొని విరివిగా మొక్కలు నాటేటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా సంతోషకరం. ఇవాళ మానవ మనుగడకి చెట్లు జీవనాధారం. తప్పకుండా ఇవి పెట్టడం కాదు, వీటిని కాపాడి భవిష్యత్ తరాలకి అందించాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంది. ఎందుకంటే ఒకప్పుడు ఇవాళ మానవుడి జీవితం ఎట్లయితే మారుతూ ఉన్నదో దానికి తగ్గట్టుగా పర్యావరణాన్ని కూడా మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకప్పుడు సైకిల్పై ప్రయాణం చేసేటోళ్ళం, ఇవాళ బండ్ల మీద ప్రయాణం చేస్తూ ఉన్నాం. పూర్తిగా కాలుష్య కోరలలో ప్రజలు జీవిస్తూ ఉన్నారు. కాబట్టి దానికి తగ్గట్టుగా తప్పకుండా మనమంతా కూడా మొక్కలు నాటాలి, పెంచాలి. ఇవాళ పార్టీ ఏదైతే ఆశించి మంచి కార్యక్రమాన్ని తీసుకున్నదో దీనికి తగ్గట్టుగా అందరం కూడా భాగస్వాములై ఇంకా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజలలోకి తీసుకుపోవాలని, ముఖ్యంగా వారి జీవిత చరిత్రని ప్రజలకి చెప్పేటువంటి ప్రయత్నం ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ,
తెలంగాణలోని బొగ్గు బ్లాకుల వేలాన్ని రద్దు చేసి సింగరేణికే కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 5న చలో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ధర్నాను కార్మిక వర్గం విజయవంతం చేయాలని సిఐటి RG1 branch అధ్యక్ష కార్యదర్శులు ఆరెపల్లి రాజమొగులి, మెండ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈరోజు గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో సిఐటి ఆఫీసులో Singareni Collieries Employees Union CIT RG1 branch ముఖ్య కార్యకర్తల సమావేశం ఆరెపల్లి రాజమొగులి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా బ్రాంచ్ కార్యదర్శి మెండ శ్రీనివాస్ మాట్లాడారు. రేపు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఉదయం 10 గంటలకు ధర్నా నిర్వహించడం జరుగుతుందని, ఈ ధర్నా కార్యక్రమాన్ని సింగరేణి కార్మికులు విజయవంతం చేయాలని కోరారు. అలాగే జూలై 10న సింగరేణి అన్ని జీఎం ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఉంటాయని, జూలై 18న చలో సింగరేణి భవన్ ధర్నా కార్యక్రమం హైదరాబాద్లో జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు తోట నరహర్రావు, బ్రాంచ్ ఉపాధ్యక్షులు దాసరి నరేష్, సానం రవి, పి శ్రీనివాస్, చందనవేణి రాజయ్య, రవీందర్ తదితరులు ఉన్నారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత శరవేగంగా బొగ్గు గనుల వేలాన్ని ప్రారంభించింది. ముఖ్యంగా తెలంగాణలోని సింగరేణికి సంబంధించిన మంచిర్యాల జిల్లాలో ఉన్న శ్రావలపల్లి బొగ్గు గని కూడా ఈ వేలంలో ఉంది. దాదాపు 21 తారీఖు నుంచి వివిధ రూపాలలో అన్ని కార్మిక సంఘాలు, పార్టీలు ఆందోళన చేస్తున్నప్పటికీ బొగ్గు శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు హైదరాబాద్లోనే వేలాన్ని ప్రారంభించడం దురదృష్టకరం. తెలంగాణలో దాదాపు బీజేపీ పార్టీకి 8 ఎంపీలు ఇచ్చినందుకు ఈ రాష్ట్రానికి వెన్నుముకగా ఉన్నటువంటి తెలంగాణ పరిశ్రమను, బొగ్గు పరిశ్రమను సర్వనాశనం చేయాలని చెప్పి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రయత్నాలను అన్నింటినీ కూడా అడ్డుకట్ట వేసేందుకే వామపక్షాలు ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో ముఖ్యంగా హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జూలై 1న పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశాలు అటు వామపక్షాల ఆధ్వర్యంలో జరిగింది, ఇటు ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో జరిగింది. ఈ ట్రేడ్ యూనియన్లలో జరిగిన అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా అందులో పాల్గొన్నాయి, మాట్లాడినాయి. రేపు 5వ తారీఖు నాడు పెద్ద ఎత్తున కోల్బెల్ట్ ప్రాంతంలోని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేయాలని, అలాగే 10వ తారీఖున అన్ని జిల్లా ఆఫీసుల ముందు ధర్నాను విజయవంతం చేయాలని, అలాగే 18వ తారీఖు నాడు సింగరేణి భవన్ ముట్టడికి ఈ కార్మిక సంఘాలన్నీ కూడా, వామపక్ష ట్రేడ్ యూనియన్లన్నీ కూడా, వామపక్షాలు కూడా చేస్తూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నింటినీ సింగరేణి కార్మికులు పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అంతర్గాం మండలం లింగాపూర్ గ్రామంలో అర్ధాంతరంగా నిలిచిపోయిన మెగా లెదర్ ఇండస్ట్రీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పునర్నిర్మాణం చేయించి ఎస్సీ యువతకు ఉపాధి అవకాశాలను కల్పించాలని భారత ప్రభుత్వ ప్రజాతీయ ఎస్సీ కమిషన్ సభ్యుడు వడ్డెపల్లి రామచందర్ను పెద్దపల్లి జిల్లా SC ST atrocity vigilance and monitoring committee సభ్యుడు బొంకూరు మధు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులతో కలిసి వినతిపత్రం అందించారు. ఈరోజు ఎన్టీపీసీ వీఐపీ గెస్ట్ హౌస్లో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ప్రతినిధి బృందం వడ్డెపల్లి రామచందర్ను కలిశారు, విజ్ఞప్తి చేశారు. వడ్డెపల్లి రామచంద్రను కలిసిన వారిలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు మామిడిపల్లి బాపయ్య, కొంకటి లక్ష్మణ్, మంతెన లింగయ్య, రవీంద్ర కుమార్ తదితరులు ఉన్నారు. కాగా సింగరేణిలో రూల్ ఆఫ్ రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ కార్మికుల సమస్యలను సమీక్షించాలని ఈరోజు Singareni college schedule caste schedule tribes welfare association అధ్యక్షుడు యాటా ఓదెలు, వర్కింగ్ ప్రెసిడెంట్ గంగారపు లింగమూర్తి ఆధ్వర్యంలో జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యుడు వడ్డెపల్లి రామచంద్రను కలిశారు, వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర general secretary Arepalli Ramchander, RG1 area secretary Akunuru Rajasekhar, SNPC department RG1 pit secretary Vaddapalli Tirupati తదితరులు ఉన్నారు. రైతుల పాలిట కల్పతరువుగా ఉన్న రామగుండంలోని RFCL లో ప్రమాదాల పరంపర కొనసాగుతుంది. అయితే ఈ ప్రమాదాలను యాజమాన్యం గోప్యంగా ఉంచుతుందని, గాయపడ్డ కార్మికులను పట్టించుకోవడం లేదనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. తాజాగా ఈరోజు జరిగిన ప్రమాదంలో సాయి గాయపడ్డాడు. ఈ సందర్భంలో ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ నేత అంబటి నరేష్ యాజమాన్యం తీరు మీద కన్నెర్ర చేశారు. అంబటి మాటల్లో విందాం.
ఆర్ఎఫ్సిఎల్ ఎరువుల కర్మాగారంలో ప్రమాదాలు నిత్యకృత్యం అవుతా ఉన్నాయి. ఈరోజు ఉదయం కూడా సాయి చందసాయి అనేటువంటి ఒక సూపర్వైజర్ కార్మికునికి ఇవాళ వేలు తెగిపోవడం జరిగింది. ప్రమాదాలు అన్నింటినీ కూడా గోప్యంగా ఉంచుతా ఉన్నది యాజమాన్యం, బయటికి పొక్కనిస్తలేదు. లాంగ్ స్టాండింగ్ లో ఉన్నటువంటి అధికారులు, అందులో సేఫ్టీ వాళ్ళు, తర్వాత సివిల్ విభాగంలో ఉన్నటువంటి ఒక అధికారి యొక్క కరప్షన్ మరియు విల్ఫుల్ నెగ్లిజెన్సీ మూలాన ఇంతటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మేనేజ్మెంట్ తక్షణమే క్షతగాత్రుని, ఆ కార్మికుని మంచి వైద్యం అందించి ఆయనకు నష్టపరిహారం అందించాలి. మరియు ఇటువంటి ప్రమాదాలు జరగకుండా అరికట్టాలి, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి. అక్కడ ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ ఉన్నట్టే తప్ప, ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ తప్ప గాల్ల దీపం పెట్టి ఆయన ఎవరి ప్రాణాలకు వాళ్ళు వదిలిపెడతా ఉన్నాడు. ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ ఇంత కూడా రెస్పాన్సిబిలిటీ లేదు. ఇంతకుముందు ప్రెస్ మీట్లు చెప్పినా కానీ అప్పటి మందం ఏదో సేఫ్టీ చేసినట్టు చేసి అప్పటి మందం మసిపూసి మారడు కాయ చేస్తా ఉన్నారు. మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, కార్మికుల ప్రాణాలు గాల్లో పెట్టి మీరు ఉత్పత్తి తీసడం కాదయ్యా, కార్మికుల ప్రాణాలను రక్షించండి, వాళ్ళని రక్షిస్తూనే మంచి ఉత్పత్తి తీయండి. కార్మికులకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా రక్షణ చర్యలు చేపట్టకపోతే మీ యూనియన్ తరఫున ఆందోళన కూడా చేస్తాం. మరియు ఆ ఇమ్మీడియట్ గా కార్మికుని కనుక మీరు కార్పొరేట్ హాస్పిటల్ పంపించి ట్రీట్మెంట్ ఇప్పించకపోతే మాత్రం ఆందోళన చేస్తాము. మరి ఎంత దౌర్భాగ్యం, ఫస్ట్ ఎయిడ్ సెంటర్ లో పోయి ఆ కార్మికుని ఏలు కుట్లేసి తీసుకొని పోయి వాళ్ళ ఇంటికి అడిగించారట. ఇదేనా మానవత్వ కోణమేనా? ఆ కార్మికుని కార్పొరేట్ కి సంబంధించిన హాస్పిటల్ చూపించి ఆయనకు బాగు చేసేటువంటి కనీస రెస్పాన్సిబిలిటీ ప్రిన్సిపల్ ఎంప్లాయర్ ఆర్ఎఫ్సీ యాజమాన్యం ఉండదా? ఆ కాంట్రాక్టర్ కంపెనీకి మాత్రం లాభాలే ఎజెండా, తక్కువ కోట్ చేయడం, తక్కువ రావడం, ఈడ పైసలు పారబోసి కాంట్రాక్ట్ కొనుక్కోవడం, కార్మికుల ప్రాణాలు గాలిలో పంపేయడం, ఇది మాత్రం కరెక్ట్ కాదు. మీ ఉత్పత్తి గురించి, మీ లాభాల గురించి కార్మికుల ప్రాణాలను పణంగా పెడతా అంటే మాత్రం ఇక్కడ చూసుకుంటూ ఊరుకోవడానికి మాత్రం ఎవరు లేరు. మేము ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరఫున కార్మికుల ప్రాణాలకు కానీ కార్మికులకు కానీ ఇబ్బంది పెడితే మేము ఖచ్చితంగా దీన్ని ప్రతిఘటిస్తామని చెప్పి యాజమాన్యానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఆ గాయపడ్డ కార్మికునికి మంచి హాస్పిటల్ తీసుకుపోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడలో అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు చేపడతాం యూనియన్ తరఫున, ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరఫున.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.